భలే జరిగింది. వాడికి అలాగే జరగాల. నాకు చాలా సంతోషంగా ఉంది. లేదంటే నాకు అవకాశం ఇవ్వకుండా పోటీ చేస్తాడా? ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఏంటండి అంత హ్యాపీగా ఉన్నారో? బావగారు గెలిచారా?
<laughs> ఇంకేం గెలడం, మా అన్నయ్య ఓడిపోయాడు.
అయ్యో, ఓడిపోయారా?
ఏ చెప్తే తెలుగు అర్థమవుదా? ఓడిపోయారే.
మరేంటండి, ఓడిపోతే బాధపడాలి గాని అంత ఆనందంగా ఉన్నారేంటి?
లేకపోతే 15 సంవత్సరాలు బట్టి మా అన్నయ్య నిలబడి గెలుస్తున్నాడు కానీ నాకు ఎప్పుడైనా అవకాశం ఇచ్చాడా? ఇప్పుడు భలే జరిగింది. ఆ ఈకల సుబ్బారావు చేతిలో ఓడిపోయాడు.
అసలు మీ పద్ధతేం బాగోలేదండి.
ఏ నా పద్ధతి ఏం బాగోలేదా? మా నాన్న వారసత్వం మా అన్నయ్య తీసుకున్నాడు. మా అన్నయ్య వారసత్వం నేను కోరుకోవడం తప్ప?
మీరు కోరుకోవడం తప్పు కాదండి. ఏదో ఒక రోజు మీ అన్నయ్య గారే పిలిచి మీకు ఆ వారసత్వం ఇస్తారు. అప్పటి వరకు మీరు ఓపికగా ఉండాలి కానీ మీ అన్నయ్య గారిని మోసం చేయకూడదండి. ఈ రోజు ఊర్లో మన కుటుంబానికి ఇంత గౌరవం ఉందంటే దానికి కారణం ఆయన పెద్దరికం కాదా? మన అమ్మాయికి అమెరికా సంబంధం వచ్చిందంటే మిమ్మల్ని చూసి వచ్చిందా, నన్ను చూసి వచ్చిందా? మీ అన్నయ్య గారి మంచితనం చూసే కదండి. మన అబ్బాయి ఖాళీగా తిరుగుతుంటే మీ అన్నయ్య గారి ఫ్రెండే కదండి హైదరాబాద్ తీసుకెళ్లి జాబ్ ఇప్పించారు. అంతేకాక మన కొబ్బరి తోటకే లీగల్ సమస్య వస్తే చేయించింది ఎవరండి? మీ అన్నయ్య గారు కాదా? ఆయన ద్వారా ఇంత లబ్ధి పొందుతున్నా మనం ఎంత కృతజ్ఞతగా ఉండాలండి. ఆయన గెలవాలని కోరుకోవాలి కానీ ఓడిపోవాలని కోరుకోకూడదండి. పదండి, ఇద్దరం వెళ్ళి ఇలా జరిగిందని బాధపడకండి. మళ్ళీసారి మీరే గెలుస్తారని ధైర్యం చెప్పి రావచ్చు.
సునంద చెప్పింది నిజమే కదా. నేనేంటి వాళ్ళ వీళ్ళ చెప్పుడు మాటలు విని ఎలా ఆలోచించాను? వెంటనే వెళ్ళి మా అన్నయ్యకి ధైర్యం చెప్పాలా. పద సునంద, అన్నయ్య గారి ఇంటికి వెళ్ళొద్దాం.
సరేనండి.